బందరు బీచ్ రోడ్డులో రోడ్డు ప్రమాదం, పదమూడు మందికి గాయాలు. స్థానిక మచిలీపట్నం మంగినపూడి బీచ్ రోడ్డులో ఆటో, బైక్ ఢీ కొన్న ప్రమాదంలో పదమూడు మంది తీవ్రంగా గాయపడ్డారు. పోతేపల్లి జ్యుయలరీ పార్కు నుంచి మహిళలతో వెళుతున్న ఆటోను కొత్తపూడి వద్ద ఎదురుగా వస్తున్న బైక్ ఢీ కొట్టింది. ఆటోలో ఉన్న పదకొండు మంది, బైక్పై ఉన్న ఇద్దరికీ కాళ్లు చేతులు విరిగాయి. క్షతగాత్రులను హుటాహుటిన మచిలీపట్నంలోని సర్వజన ప్రభుత్వ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియల్సి ఉంది.
మీరు బయటకు వచ్చానన్నా, బయటకు వచ్చానన్నా, ఇబ్బందిగా ఉంది అంతే.